హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు దసరా కాబట్టి ఇంకా రావణ సంహారం అయితే జరుగుతూ ఉంటుంది. అందుకోసం అనేసి చింతల బస్తీ అయితే వెళ్దాము అనేసి అన్నారు మా వారు, పిల్లలు. నాకైతే కొద్దిగా ఫేస్ అయితే చేంజ్ అయింది, ఫీవరిష్గా కూడా ఉందన్నమాట. మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అనేసి అనిపిస్తూ ఉంది నాకు. బాడీ పెయిన్స్ కూడా ఫుల్గా ఉన్నాయి. ముందుగా రావణ కాష్టం జరిగే దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ బయట అమ్మవారి టెంపుల్ అయితే సెటప్ అయితే వేశారు. లోపలికి వెళ్ళేసి ఒకసారి చూసేసి లోపలికి వెళ్దాము, లోపల బాగా క్రౌడ్ అయితే ఎక్కువగా ఉన్నారు అనేసి ఇక్కడ అమ్మవారి టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. లోపల పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారో.
कार्यक्रम को आगे बढ़ाता है और इसी के साथ हम हर वर्ष इसी तरीके से थोड़ा पीछे हटिए स्टेज को प्लीज, मैं सबसे विनती करूंगा, थोड़ा पीछे हटिए प्लीज। దయచేసి ఒక ఫోటోగ్రాఫర్ కి ఫోటో ఇవ్వండి. ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా మా యొక్క దసరా సంబరాల సంతోషి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుసు. అన్న కుల మతాలకు అతీతంగా ఈ యొక్క దసరా సంబరాలు అంబరాన్ని అంటే కేవలం చింతల్బస్తీ రామ్లీలా ప్లే గ్రౌండ్ లోనే. ఈ యొక్క దసరా సంబరాలు అదిగో అదిగదిగో చూడండి, మల్లెపందిరి నాగసర్పాన్ని ప్రారంభించాల్సిన కోసం విజయ్ గారు నాగసర్పాన్ని. అదిగో మల్లెపందిరి చూడండి ఎలా ఉందో, సుగంధాల వాసనలతో ఈ యొక్క రామరహాల దారిక కార్యక్రమానికి అదొక వినూతమైన సుదర్శన చక్రం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా రామ్లీలా మైదానంలో సుదర్శన చక్రాన్ని వదిలేరు. చూడండి, అది కొంచెం కొంచెం దూరం జరగాలి దయచేసి. అది కూడా చాలా ఖర్చు దూరం జరగాలి. మన గారు అటువంటి ప్రజలు కూడా కొంచెం దూరం చేసేసి కోరుతున్నాము. అచ్చు ఫోటోగ్రాఫర్
रावण दहन कर
లంకలోకి ప్రవేశించి అదిగో లంకలోకి ప్రవేశించిన దయచేసి అక్కడ ఎవరు చెప్పండి, ఇంకో ఐటమ్ని మరికొద్ది वीर हनुमाना रामलीला मैदान की ऐतिहासिक धरा पर वीर हनुमाना लंका में प्रवेश कर कर रावण दहन का कार्यक्रम संपन्न करते हुए आगे बढ़ते हुए दो चक्कर लगाओ। కిషోర్ చౌదరి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులు కూడా సీతారాముల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాము. దయచేసి నుంచి దూరం చేయండమ్మా. కోరుకుంటున్నాము. రామదహన కార్యక్రమం పాల్గొంటున్నారు హనుమంతుడు. కొద్దిసేపట్లో రామదహన కార్యక్రమం ప్రారంభమవుతుంది. फैलाकर इस रामलीला मैदान की पावन धरा को रोमांचक बनाने अपने असली रूप स्वरूप में आ चुके हैं। कृपया करके सभी लोग पीछे हट जाइए, पीछे हट जाइए। जो कोई भी युवा, देवी और सज्जनों, जो भी हो, भाई बंधुओं, जाइए। మంచి విజయాన్ని సాధించే రామ్లీలా మైదానంలో
కాలుతారు.
तेलंगाना पुलिस डिपार्टमेंट से विनती करता हूँ, कृपया कर कर सब गेट के पास थोड़ा आहिस्ता, धीरे से। और रोमांचित व दशहरा सम्मेलन समिति बधाई देता हूँ। దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ సివిల్ పోలీస్ మీ యొక్క కోరుతున్నాము. इसी के साथ दशहरा सम्मेलन समिति की ओर से मैं सभी దాసరంజయ్య గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు దాసరంజయ్య గారు కూడా ముందు.
బస్తీలో రావణ దహనం చూసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. అక్కడ చిన్న షాపింగ్ అయితే చేశారు. పబ్లిక్ చూసారా ఎలా ఉన్నారో. ఒకసారి గనక ఆ రావణ దహనం స్టార్ట్ అయింది కాల్చటం అనేసి అంటే ఇంకా పబ్లిక్ ఉండరు అనమాట. మేము ఆ పబ్లిక్లో నుంచి వచ్చేసేపటికి దగ్గర దగ్గర 1 అవర్ అయితే పట్టింది. ఇంకా అక్కడ లడ్డు అయితే వాడికి కావాల్సిన చిన్న షాపింగ్ అయితే చేసుకొని రిటర్న్ అయితే వచ్చేసాము. పండగ మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటిది అన్నది ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. ఉంటాను మరి.